Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా క్విక్గా అండ్ టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా అర కేజీ టమాటాలు తీసుకోవాలి. ఈ టమాటాలని నీట్గా క్లీన్ చేసేసుకొని పైన చెమ్మ అనేది ఏం లేకుండా ఒక తడిగుడ్డ తీసుకొని తుడిచేసుకోవాలండి. ఈ విధంగా తుడిచేసుకున్న టమాటాలని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి. వీలైతే ముందు రోజునైతే ఈ టమాటాలని క్లీన్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న టమాటాలని ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత సుమారు ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఈ టమాటా ముక్కల్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ టమాటాలని చక్కగా మగ్గించుకోవాలండి. సుమారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ టమాటాలను అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా టమాటాలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో యాభై గ్రాముల చింతపండునైతే యాడ్ చేసుకోవాలండి. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఒక యాభై గ్రాముల చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి దీనిని చక్కగా కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఈ విధంగా పసుపుని వేసుకున్న తర్వాత మరొకసారి వీటన్నింటినీ చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటాలు దగ్గర పడేంత వరకు వీటిని మగ్గించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టుకొని ఈ టమాటాలు అయితే మగ్గించుకోవాలండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని పొడి కోసం ఒక బాండలు తీసుకుని అందులో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలను వేసుకుని వీటిని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని తగ్గించి మాత్రమే పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఆవాలు చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకుని దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదా, టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. దీనిని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, టమాటాలు అనేవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో యాభై గ్రాముల సాల్ట్ని వేసుకోవాలండి. హాఫ్ కేజీ టమాటాలకి యాభై గ్రాముల సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే యాభై గ్రాముల కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసేసి ఒలిచి పెట్టుకున్న ఒక పది వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లిని వేసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా ఈ పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మూత పెట్టేసుకొని ఈ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అయితే గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు కొంచెం తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన మెజర్మెంట్స్కి అయితే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయండి. ఈ పచ్చడిలోకి తాలింపుని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసం ముందుగా ఒక బాండలు తీసుకొని అందులో టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే పప్పుల నూనెను వేసుకున్నాను. పప్పుల నూనెను వేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ని కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలండి. ఇందులోనే మరొక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం పొక్కు తీయకుండా ఒక వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసుకోవాలండి. ఈ విధంగా క్రష్ చేసుకుని ఒక పది వెల్లుల్లిని ఇందులో వేసుకొని ఈ వెల్లుల్లిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అలాగే వెల్లుల్లి అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని మంటని సిమ్లో పెట్టుకుని సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ పచ్చడిని ఈ నూనెలో చక్కగా మగ్గించుకోవాలండి. పచ్చడి అనేది ఆయిల్లో ఎంత బాగా మగ్గితే మనకు అన్ని రోజులైతే నిల్వ అయితే ఉంటుంది. ఆయిల్ అంతా పచ్చడి నుంచి సపరేట్ అయ్యి పైకి తేలేంత వరకు ఈ పచ్చడిని అయితే నూనెలో మగ్గించుకోవాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది చక్కగా ఈ విధంగా పచ్చడి పైన అయితే తేలాలండి. ఈ విధంగా ఆయిల్ అంతా తేలేంత వరకు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.